హాయ్ ఫ్రెండ్స్, మనం ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు రోడ్స్ మీద మన హైదరాబాద్ ప్రాంతాల్లో, మనం హైదరాబాదు దాని చుట్టుపక్కల మనం గమనిస్తే, ఒకటి వైన్ షాపులు, రెండు హాస్పిటల్స్, ఇవి ఇబ్బడి ముబ్బడిగా కనిపిస్తాయి. ఎక్కడికైనా వెళ్ళండి, హైదరాబాద్ పరిసరాలు, శంషాబాదు, తర్వాత ఈ హయత్ నగర్, కుంట్లు, మనకు అల్వాలు, మల్కాజ్గిరి, ఘట్కేసర్, ఏదైనా కానివ్వండి, ఈ రెండు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఈ రెండిట్లో రాబడి ఎక్కువగా ఉంది అని అర్థం. రాబడి ఎక్కువగా ఉందని ఎలా చెప్పగలుగుతున్నాము? ఒకటి, ఈ మన ఈ ఈ లిక్కర్ షాప్స్ ఆక్షన్ వేసినప్పుడు ఈవెన్ ఉద్యోగస్తులు కూడా వాళ్ళ ఉద్యోగాలు వదిలేసి ఆక్షన్ పాడుకొని ఒకటో రెండో they are comfortable, దాంట్లో దానికంటే ఇక్కడ ఎక్కువ లాభము అన్న యాంగిల్లో కూడా ఈ మధ్య పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక పెద్దవాళ్ళు వాళ్ళను కొంతమందిని డమ్మీలను పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు. సో డెఫినెట్గా దాని అర్థము అక్కడ లాభార్జన మనకు బాగానే ఉంది అనేది అర్థం. సో అలాగే మన హాస్పిటల్స్ కూడా, ఈ హాస్పిటల్స్ వీటికి ఎందుకంత ఇదివరకు ఎక్కడో మనకు గవర్నమెంట్ హాస్పిటల్ తప్ప ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ కనబడే కాదు. దాని తర్వాత ఈ ఎక్కడో ఒకటో రెండో ప్రైవేట్ హాస్పిటల్స్ ఉండేవి. ఇక్కడ గల్లీ గల్లీకి రెండు మూడు ఉన్నాయి. ఒకటేమో మామూలు హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ అంటాడు, కొన్ని ఏమో డెంటల్ హాస్పిటల్స్ అంటారు. సో ఇతరత్ర ఆర్థోపెడిక్, ఇవి ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ హాస్పిటల్స్లో ఈ టెస్ట్లు ఇతరత్ర రూపంలో ఈ పేషెంట్ దగ్గర మన ఈ పెద్ద మొత్తంలో వీళ్ళు వసూలు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మన కేవలం ఏదో కన్సల్టేషన్ ఫీజుతో కావటం లేదు. మీరు చిన్నదానికి పోయినా మొత్తము అన్నీ అయితే కానీ.